Kantara Chapter 1 Telugu రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ కావాలి అంటే 101 కోట్ల రూపాయల షేర్, 202 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టాల్సి ఉంది. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా సుమారు 440 కోట్ల రూపాయల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. రిషబ్ శెట్టి మూవీ లాభాల్లోకి రావాలి అంటే బాక్సాఫీస్ వద్ద దాదాపు 850 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ ని రాబట్టాల్సి ఉంటుందని ట్రేడ్ పండితులు వాల్యూ కట్టారు. కాంతారా చాప్టర్ 1 కి పెయిడ్ ప్రీమియర్స్ తో కలిపి ఇండియా వైడ్ గా తొలి రోజున 61 కోట్ల 85 లక్షలు, రెండో రోజున 46 కోట్ల రూపాయలు, మూడో రోజున 55 కోట్ల రూపాయలు, నాలుగో రోజున 63 కోట్ల రూపాయలు, ఐదో రోజున 32 కోట్ల రూపాయలు, ఆరో రోజున 35 కోట్ల రూపాయలు, ఏడో రోజున 25 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజున 21 కోట్ల 25 లక్షల రూపాయలు, తొమ్మిదో రోజున 22 కోట్ల 35 లక్షల రూపాయలు, పదో రోజున 39 కోట్ల రూపాయలు కలెక్షన్స్ వచ్చాయి. దాంతో 10 రోజుల వరకు కాంతారా చాప్టర్ 1 కి ఇండియా వైడ్ గా 399 కోట్ల రూపాయల నెట్ వసూళ్లు, 477 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది. నార్త్ అమెరికాలో 10 రోజులకి కాంతారా చాప్టర్ 1 కి $3.8 మిలియన్ అంటే భారత కరెన్సీలో 33 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఆదివారంతో నార్త్ అమెరికా వసూళ్లు $4 మిలియన్ కి చేరుకుంటాయని అంచనా వేస్తున్నారు. నార్త్ అమెరికా మినహాయించి మిగిలిన దేశాల్లో 50 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. దాంతో కాంతారా చాప్టర్ 1 కి మొత్తంగా ఓవర్సీస్ నుంచి 10 రోజుల్లో 84 కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇండియాలో వచ్చిన గ్రాస్ ప్లస్ ఓవర్సీస్ వసూళ్లు కలిపి కాంతారా చాప్టర్ 1 కి వరల్డ్ వైడ్ గా 562 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. తెలుగులో పెయిడ్ ప్రీమియర్స్ తో కలిపి ఈ సినిమాకి తొలి రోజున 13 కోట్ల రూపాయలు, రెండో రోజున 11 కోట్ల 50 లక్షల రూపాయలు, మూడో రోజున 11 కోట్ల 25 లక్షల రూపాయలు, నాలుగో రోజున 11 కోట్ల 50 లక్షల రూపాయలు, ఐదో రోజున 5 కోట్ల 40 లక్షల రూపాయలు, ఆరో రోజున 4 కోట్ల 75 లక్షల రూపాయలు, ఏడో రోజున 3 కోట్ల 50 లక్షల రూపాయలు, ఎనిమిదో రోజున 2 కోట్ల 65 లక్షల రూపాయలు, తొమ్మిదో రోజున 3 కోట్ల 25 లక్షల రూపాయలు, పదో రోజున 5 కోట్ల రూపాయల చొప్పున 72 కోట్ల రూపాయలు కలెక్షన్స్ సాధించింది. తెలుగు రాష్ట్రాల్లో ఏరియాల వారీగా కాంతారా వసూళ్లు పరిశీలిస్తే నైజాంలో 26 కోట్ల రూపాయలు, సీడెడ్ లో 8 కోట్ల 38 లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో 7 కోట్ల 68 లక్షల రూపాయలు, ఈస్ట్ గోదావరిలో 3 కోట్ల 29 లక్షల రూపాయలు, వెస్ట్ గోదావరిలో 2 కోట్ల 36 లక్షల రూపాయలు, గుంటూరులో 3 కోట్ల 20 లక్షల రూపాయలు, కృష్ణాలో 3 కోట్ల 80 లక్షల రూపాయలు, నెల్లూరులో 2 కోట్ల 12 లక్షల రూపాయల చొప్పున రాబట్టింది. ఇండియాలోని వివిధ ప్రాంతాల్లో కాంతారా చాప్టర్ 1 వసూలు పరిశీలిస్తే కర్ణాటకలో ఈ సినిమా 150 కోట్ల రూపాయలకు పైగా వసూలు సాధించి అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన కన్నడ చిత్రంగా నిలిచింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో 72 కోట్ల రూపాయలు, హిందీలో 130 కోట్ల రూపాయలు, తమిళనాడులో 40 కోట్ల రూపాయలు, మలయాళంలో 32 కోట్ల రూపాయలు వసూలు రాబట్టినట్టు శాక్నిక్ తెలిపింది. ఆదివారం బాక్సాఫీస్ వద్ద కాంతారా చిత్రం విధ్వంసం సృష్టిస్తుంది అని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. దీనికి తగినట్టుగానే బుకింగ్స్ జరుగుతున్నాయి. 11వ రోజైన ఆదివారం సాయంత్రం 4 గంటల వరకు కన్నడంలో 64%, తెలుగులో 31%, హిందీలో 23% చొప్పున థియేట్రికల్ ఆక్యుపెన్సీ నమోదైనట్టు శాక్నిక్ డేటా చెబుతుంది.
దాంతో 11వ రోజు కాంతార చాప్టర్ 1 కి తెలుగు రాష్ట్రాల్లో 8 కోట్ల రూపాయలు, కన్నడంలో 15 కోట్ల రూపాయలు, హిందీలో 17 కోట్ల రూపాయలు, తమిళం, Malayalam plus rest of India కలిపి 2 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ లో 2 కోట్ల రూపాయల చొప్పున వరల్డ్ వైడ్ గా 45 కోట్ల రూపాయల మేర గ్రాస్ కలెక్షన్స్ రాబడుతుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. దాంతో 11 రోజుల వరకు కాంతార చాప్టర్ 1 ప్రపంచ వ్యాప్తంగా 610 కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంటుందని భావిస్తున్నారు. తద్వారా కాంతార 600 కోట్ల క్లబ్ లో అడుగు పెడుతుందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు.